ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గిరిజన సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల మరణాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయని వైయస్ఆర్‌సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇరవై తొమ్మిది మంది గిరిజన విద్యార్థులు మృతి చెందారని చెప్పారు. ఇది ప్రభుత్వ వైఫల్యానికి స్పష్టమైన నిదర్శనమని వ్యాఖ్యానించారు. ఈ ఘటనలపై ఎల్లో మీడియా మౌనం పాటిస్తోందని విమర్శించారు. వైఎస్ జగన్ అభిమానులపై చిన్న ఘటనలు జరిగినా వాటిని పెద్ద కథనాలుగా చూపిస్తారని మండిపడ్డారు. గిరిజన విద్యార్థుల భద్రత విషయంలో మాత్రం అదే మీడియా స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు.
వసతి గృహాల్లో పిల్లల మరణాలు చిన్న విషయం కాదు, సంరక్షించడంలో అధికారులు విఫలమయ్యారు హైకోర్టు. పరిహారం చెల్లింపులో నిర్దిష్ట విధానం ఉందా? ఆ వివరాలు సమర్పించండి హైకోర్టు ఆదేశం. బాల బాలికల మరణాలపై ఆందోళన, హెల్త్ క్యాంపుల నిర్వహణకు కార్యాచరణ రూపొందించండి, ఆ నివేదిక ఇవ్వండి. వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కమా కమిషనర్కు ధర్మాసనం నిర్దేశం. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాల్లో ఉంటున్న బాలబాలికలు వివిధ అనారోగ్య కారణాలతో మరణించడంపై హైకోర్టు ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. రెండు వేల పద రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు మీరన్న డిసెంబర్ వరకు నలభై ఐదు మరణాలు సంభవిస్తే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది నెలల కాలంలోనే ఇరవై తొమ్మిది మంది మరణించారు. అంతకుముందు ఎనిమిదేళ్లలో ఏదైతే మీరు అన్నట్టుగా ఇక్కడ నలభై నలభై ఐదు మంది నలభై ఐదు మందిలో ఇరవై తొమ్మిది మంది ఇప్పుడు మరణించారు అని అంటే పదహారు మంది అంతకుముందు ఎనిమిది సంవత్సరాల్లో పదహారు మంది మరణిస్తే పద్దెనిమిది నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే దారుణాతి దారుణంగా ఇరవై తొమ్మిది మంది మరణించారు. అంటే ప్రతి నెల ఒక మరణం జరుగుతూ ఉంది ఏదైతే గిరిజన హాస్టల్స్ లో ఏదైతే బాలబాలికలు చనిపోతున్నారని అన్నారు. లేదంటే ఇక్కడ దోచుకున్న సొమ్ముని దాచుకోవడానికి పోయారు. కానీ గిరిజన విద్యార్థుల పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా ఉంది హాస్టల్లో అనేది క్లియర్ గా కనపట్లేదు. ఇక్కడ ఇప్పటికైనా చలనం, ఇప్పటికైనా మనుషుల్లాగా ప్రవర్తించండి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు. ఇది ప్రభుత్వం అంత దారుణంగా విఫలమైనంత అనడానికి హైకోర్టు నిన్న వీళ్ళకి అక్షంతలు వేసినటువంటి సంఘటన. వసతి గృహాల్లో పిల్లల మరణాలు చిన్న విషయం కాదు, సంరక్షించడంలో అధికారులు విఫలమయ్యారు హైకోర్టు. పరిహారం చెల్లింపులో నిర్దిష్ట విధానం ఉందా? ఆ వివరాలు సమర్పించండి హైకోర్టు ఆదేశం. బాల బాలికల మరణ
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.